నమస్తే అందరికీ, నేను Durga. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో హెల్దీ ఇంగ్రీడియంట్ అయిన ఆమ్లాతో ఒక హెల్దీ రెసిపీని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదే అండి amla murabba. ఈ amla murabba అనేది చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. నార్మల్గా మనము ఈ రాచి ఉసిరికాయలను డైరెక్ట్గా తినలేము, ఎందుకంటే అవి చాలా వగరుగా ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా తినడానికి ఎవరు ఇష్టపడరు. ఇలా డైరెక్ట్గా తినడానికి ఇష్టపడని వాళ్ళు ఒకసారి ఇలా ఆమ్లా మురబ్బాని ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. వన్ ఇయర్ పాటు మీకు స్టోర్ ఉంటుంది. ఇది రోజుకి మార్నింగ్ ఒకటి తిన్నా సరే హెల్త్కి చాలా మంచిది. మరి టేస్టీ టేస్టీ హెల్దీ ఆమ్లా మురబ్బాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఈ amla murabba ప్రిపేర్ చేయడం కోసం నేను ఇక్కడ మీడియం సైజులో ఉన్న రాసి ఉసిరికాయలను ఒక అర కేజీ వరకు తీసుకుంటున్నాను. మీరు కూడా ఇలా చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ సైజు ఉన్న రాసి ఉసిరికాయలు అయితే మనం మురబ్బా చేయడానికి పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇలా తీసుకున్న ఉసిరికాయలన్నిటినీ క్లీన్గా వాష్ చేసి వాటర్ ఏమీ లేకుండా తుడిచి ఇలా చిల్లులు గిన్నె ఉంటుంది కదా, దాంట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు మనము ఈ ఉసిరికాయలన్నిటినీ స్ట్రీమ్ చేయాలి. స్ట్రీమ్ చేయడం కోసం నేను ఇక్కడ ఆల్రెడీ ఒక గిన్నెలో సగానికి వాటర్ని తీసుకొని కొంచెం రోలింగ్ బౌల్ అవుతున్నప్పుడు ఇలా మనం తీసుకున్న చిల్లుల గిన్నె ఉంది కదా, దాంట్లో ఉసిరికాయల్ని వేసేసి ఇలా మరుగుతున్న నీటిలో పైన పెట్టాను. ఇలా మూత పెట్టేసి ఎక్కువ అవసరం లేదండి, ఒక్క టెన్ మినిట్స్ పాటు వీటిని స్ట్రీమ్ చేస్తే మనకు ఉసిరికాయలు అనేవి చక్కగా ఉడికిపోతాయి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. ఉసిరికాయలోకి ఇలా మనం నైఫ్ని కానీ ఫోర్క్ని కానీ దింపితే ఇలా ఈజీగా దూరేలా ఉండాలి. ఇలా ఉంటే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇలా కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కంప్లీట్గా కూల్ అయ్యే వరకు పక్కన ఉంచి, ఇవన్నీ కూల్ అయ్యాక ఒక ఫోర్క్తో కానీ లేదా ఒక చాక్తో కానీ ఇలా వీటికి అన్నిటికీ ఘాట్లు పెట్టేసుకోండి. మనం తీసుకున్న ఉసిరికాయలని ఎక్కువ స్టీమ్ చేయకూడదండి, ఎందుకంటే amla murabba అనేది త్వరగా చెడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా నార్మల్గా కొంచెం కుక్ అయితే సరిపోతుంది. ఈ విధంగా కుక్ చేసి అన్ని ఉసిరికాయలకి ఇలా ఘాట్లు పెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని ఇందులోకి మనం తీసుకున్న అర కేజీ ఉసిరికాయలకు అర కేజీ వరకు చక్కెరను తీసుకుంటున్నాను. మీరు కావాలంటే దీన్ని బెల్లంతో కూడా ప్రిపేర్ చేయొచ్చు, లేదా సగం బెల్లం సగం పంచదారతో కూడా ప్రిపేర్ చేయొచ్చు. నేను ఇక్కడ కంప్లీట్గా పంచదారని యూస్ చేస్తున్నాను. ఇలా పంచదారని ఆ గిన్నెలోకి వేసుకొని ఇది జస్ట్ నార్మల్గా కొంచెం తడిచేలాగా కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఒక పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. దీంట్లోకి వాటర్ కూడా వేశాక ఒక్కసారి అంతా మిక్స్ చేయండి. వాటర్ పంచదార రెండు కలిసేలాగా మిక్స్ చేసుకోండి. వాటర్ పంచదార రెండు కలిసిపోయాక ఇందాక మనం కుక్ చేసి పెట్టుకున్న ఉసిరికాయలను కూడా ఈ పంచదారలోకి యాడ్ చేసి పంచదార మొత్తం కరిగే విధంగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకొని వీటిని కుక్ చేయండి. హై ఫ్లేమ్లో పెట్టి మీరు దీన్ని కనుక కుక్ చేస్తే అంతా కలర్ అంతా చేంజ్ అయిపోయి చేదొచ్చేస్తుంది.
చూస్తున్నారు కదా, ఇలా చక్కెర అంతా కరిగిపోయాక దీనిలోకి అరబద్ద నిమ్మరసాన్ని, అలాగే చిటికెడంతా ఉప్పుని, అలాగే ఒక హాఫ్ టీ స్పూను యాలకుల పొడిని కూడా వేసుకొని ఇవన్నీ కలిసే విధంగా కలుపుకుంటూ కుక్ చేసుకోండి. మనం వేసుకున్న నిమ్మకాయ రసం, ఉప్పు అనేవి ఈ ఉసిరికాయకున్న వగర్ని తగ్గిస్తాయి. సో అప్పుడు కొంచెం మనకి వగరంతా తగ్గుతుంది. ఇలా కుక్ చేశాక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఈ చక్కెర పాకాన్ని, ఉసిరికాయల్ని కుక్ అవ్వనివ్వండి. ఫైవ్ మినిట్స్ తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నానండి. ఇలా కొంచెము ఉసిరికాయ అనేది కొంచెం మెత్తపడుతుంది, ప్లస్ పాకం అనేది కొంచెం ఉసిరికాయలకు పడుతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ స్టేజ్ నుంచి మీరు ఉసిరికాయలని పాకాన్ని కలుపుకుంటూనే ప్రిపేర్ చేస్తే ఒక టూ నుంచి త్రీ మినిట్స్ వరకు మనం వీటిని కుక్ చేస్తే ఉసిరికాయలో పాకం అనేది ఈ విధంగా అవుతుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఉసిరికాయకి మనం తీసుకున్న చక్కెర పాకం అనేది చక్కగా పట్టింది. ఈ టెక్స్చర్కి వచ్చాక స్టవ్ని ఆఫ్ చేసేసి అలానే వదిలేసి ఇవంతా కంప్లీట్గా కూల్ అయ్యాక వీటిపైన మూత పెట్టేసి ఓవర్ నైట్ అంతా వీటిని పక్కన ఉంచేయండి. ఇవన్నీ ఓవర్ నైట్ పాకంలో నానితే పాకం అనేది ఉసిరికాయకి చక్కగా పడుతుంది. చూస్తున్నారు కదా, నేను ఓవర్ నైట్ అంతా ఉంచి మీకు చూపిస్తున్నాను. పాకం అనేది ఉసిరికాయలకి పర్ఫెక్ట్గా పట్టింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఆమ్ల మురబ్బని ఒక ప్లాస్టిక్ బాక్స్లో కానీ, లేదా పింగాణి గ్లాస్లో కానీ, లేదా ఒక గాజు గ్లాస్లో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ ఇయర్ పాటు స్టోర్ ఉంటుందండి. ఇలా మనం ప్రిపేర్ చేసిన ఆమ్ల మురబ్బాలోంచి ఒక్క ఉసిరికాయను తీసి ఇలా పిండితే దాంట్లోంచి మనకి చాలా పాకం అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, పాకం అనేది ఉసిరికాయకి చాలా బాగా కోట్ అయింది. ఉసిరికాయ మన హెల్త్కి చాలా మంచిది, బట్ దాన్ని డైరెక్ట్గా తినలేము, కొంచెం వగరుగా ఉంటుంది కదా, సో దాన్ని డైరెక్ట్గా తినడానికి ఇష్టపడరు. ఈ విధంగా ఆమ్ల మురబ్బాని ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మీకు వన్ ఇయర్ పాటు స్టోర్ ఉంటుంది. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒకటి తీసుకొని తింటే చాలండి, చాలా మంచిది హెల్త్కి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.